ఈ యొక్క యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి కొద్ది మాటలు మనం చూసుకున్నట్లయితే ప్రియులారా గమనించండి. ఆయన గురించి ప్రార్థించినట్టుగా మనకు కనిపించదు, కానీ ఈ అధ్యాయం మొత్తం కూడా తన దగ్గర ఉన్నటువంటి శిష్యుల గురించి, తనను వెంబడించిన శిష్యుల గురించి, ఆయన యందు విశ్వాసం ఉంచిన జనుల గురించి ఆయన ప్రార్థిస్తూ ఉన్న సందర్భము మనకు కనపడుతూ ఉంటుంది.
దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చూసి ఛానల్ను సబ్స్క్రైబ్ లైక్ అదేవిధంగా వర్తమానాలు అందించబడును.
ఈ యొక్క యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి ఇరవై ఆరు వచనాల వరకు, అంటే దాదాపు ఇరవై ఆరు వచనాలు కూడా ఆయన వెంబడించి ఆయన స్వీకరించిన వారి గురించి తండ్రి అయిన దేవుని దగ్గర చేస్తూ ఉన్న ప్రార్థనగా ఇది మనకు కనపడుతూ ఉంటుంది.
మీ లైక్ షేర్ చేసుకోండి.
ప్రియులారా గమనించండి. అయితే మనకు పై మాటలు చూసుకున్నట్లయితే ఆయనతో పాటు ఉన్న ఈ శిష్యులంతా కూడా, ఆయనతో పాటు ఉన్న మరి ఆయన ఈ మూడున్నర సంవత్సరాలు వెంబడించినటువంటి ఈ శిష్యులంతా కూడా, లేదా ఆయన అద్భుతాలను చూసి, ఆయన ఆశ్చర్య కార్యాలను చూసి, ఆయన మహిమ కార్యాలను చూసి, ఆయన స్వస్థతలను చూసి, ఆయన యొక్క గొప్ప ఉన్నతమైన కార్యాలను చూసి ఆయన వెంబడించిన జనులంతా కూడా ప్రియులారా గమనించండి, ఆయనను విడిచి ఎవరి దారిన వారు వెళ్ళిపోయే సందర్భం మనకు పై వచనాల్లో కనబడుతూ ఉంటుంది. కానీ ఆయనను విడిచి వెళ్ళిపోతున్నారు అని తెలిసి కూడా ఇదిగో మరి చివరి క్షణంలో అందరి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలాంటి ప్రార్థన మరి అందరి గురించి ఈయన చేస్తూ ఉన్నాడు అంటే, తండ్రి అయిన దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఆయన ఆకాశం వైపు కళ్ళెత్తి, తండ్రి ఇదిగో నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారిని అందరినీ అందరినీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీద ఏమిచ్చాడు? అది ఆయనకు అధికారం ఇచ్చాడు. కానీ చాలామంది ఆ అధికారములకు లోబడలేకపోతున్నారు. ఆయనకు అధికారం ఇచ్చాడు. ఆయనకు అధికారం ఉంది. ఆయన తండ్రి దేవుడు, తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుకు అధికారం ఇచ్చాడు. ఆ అధికారం ఆయన దగ్గర ఉంది. ఆ అధికారమును ఎందుకు అధికారం ఇచ్చాడు అంటే ప్రియులారా గమనించండి, దేన్ని బట్టి అధికారం ఇచ్చాడంటే వారిపైన ప్రభుత్వం చేయడానికి కాదు, వారిని హేళడానికి కాదు, వారిని దండించడానికి కాదు, వారిని ఇదిగో ఆయన వెంబడించిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి అయిన దేవుని దగ్గర నిలబెట్టాలని, తండ్రి అయిన దేవుడు కుమారుడికి ఎట్టి మహిమను ఇచ్చాడో మరి ఆయన అనుగ్రహించిన వారందరికీ కూడా అట్టి మహిమను అనుగ్రహించాలని, తండ్రి అయిన దేవుని దగ్గర కుమారుడికి అనగా క్రీస్తు యేసు వారికి ఎట్టి స్థానం ఉన్నదో, ఎట్టి ఔన్నత్యము ఉన్నదో, వీరందరూ కూడా ఆయన స్వీకరించిన వారందరికీ కూడా అట్టి అధికారము అనుగ్రహించాడు. ఆయన నివసించే ఆ యొక్క శాశ్వతమైన పరలోక రాజ్యములో నివసించడానికి మనందరికీ కూడా ఆయన ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. కానీ నేటి క్రైస్తవులు ఈ సత్యాన్ని గుర్తించలేకపోతూ ఉన్నారు. నేటి క్రైస్తవులు ఈ సత్యాన్ని గుర్తించలేకపోతున్నారు. ఈ ఈ తరము క్రైస్తవులు ఎలాగ ఉన్నారంటే కేవలము ఈ భూమి పైన జీవించే ఈ మహా డెబ్బై ఎనభై సంవత్సరాల ఈ జీవితంలో మాత్రమే మేము సుఖంగా బ్రతికితే చాలు, ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు మాత్రమే మేము అధికారం చలాయిస్తే చాలు అనుకుంటున్నారు. కానీ తండ్రి అయిన దేవుడు కుమారుడికి ఎలాంటి అధికారం ఇచ్చాడో, ఎలాంటి మహిమనిచ్చాడో, ఆయన వెంబడించి, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నీతిగా బ్రతికి, ఆయన యందు యథార్థంగా ప్రవర్తించి, ఆయన యందు ఇదిగో మరి తనను తాను తను తన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి తనను వెంబడించిన వానికి నిత్యరాజ్యము అనుగ్రహిస్తాడన్న విషయము నేటి క్రైస్తవ్యము మర్చిపోయారు. ప్రియులారా గమనించండి. కానీ ఆయన మర్చిపోలేదండి, ఆయన విడిచిపెట్టలేదు. కుమారుడైన క్రీస్తు యేసు వారు ఇదిగో ఎప్పుడు కూడా ఆయన మర్చిపోలేదు. ఆయన మన పైన వచ్చిన చూస్తే ఆయన వెంబడించే వారు వెళ్ళిపోతారన్న విషయము ఆయనకు తెలుసు. ఒకసారి పై వచనాలు చూసుకుందాము. ముప్పై ఒకటవ వచనం చూడమ్మా. పదహారవ వచనం, ముప్పై ఒకటవ వచనం.
యేసు వారిని చూసి, మీరిప్పుడు నమ్ముచున్నారా?
యేసు వారిని చూచి, మీరిప్పుడు నమ్ముచున్నారా?
ఇదిగో, మీలో ప్రతి వాడు ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా
ఇదిగో మీలో ప్రతి వాడును ఎవరి ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడియ వచ్చి ఉన్నదని వచ్చి ఉన్నది.
గడియ వచ్చేయున్నది.
అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాను.
తండ్రి నాతో ఒంటరిగా లేను.
అందరూ విడిచిపెట్టి గడియ వచ్చి ఉన్నది.
అందరూ పారిపోయే ఘడియ వచ్చి ఉన్నది. అందరూ ఇదిగో తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయే ఘడియ వచ్చి ఉన్నది. మీరందరూ నన్ను విడిచిపెట్టినా నన్ను విడవని నాథుడు నా తండ్రి నా పక్షమున ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఎన్నిసార్లు మనం ఆయనను ఇలా విడిచిపోలేదంటారు. నేటి క్రైస్తవ్యము ఎన్నిసార్లు ఆయనకు ఆయాసం కలిగించే పనులు చేస్తూ ఆయన ఒంటరి వానిగా చేయలేదు. నేటి క్రైస్తవ్యము ఇదిగో ఆయన చివరి క్షణములో ఉంటున్నాడు, చివరి గడియలో ఉండి ఆ మాట చెబుతూ ఉన్నాడు, మీరు నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయే సందర్భం వచ్చింది అని చెబుతూ కూడా కింద ఆ పదిహేడవ అధ్యాయంలో ఎవరి గురించి ప్రార్థిస్తున్నాడు? మళ్ళీ ఆయన వెంబడించిన వారి గురించే, ఆయన స్వీకరించిన వారి గురించే. ఆయన ఇదిగో క్రీస్తుని నేను సొంత రక్షకుని అంగీకరించానని చెప్పి చెడిపోయే వారి గురించే ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, ఏమని ప్రార్థిస్తున్నాడు తెలుసా? తండ్రి, నాకు ఎట్టి అధికారం ఇచ్చావో, నాకు ఎట్టి మహిమనిచ్చావో, నాకు ఇది మరి నన్ను వెంబడించిన వారు కూడా, నీవు నాకు అనుగ్రహించిన వీరు కూడా ఆ అధికారంతో మహిమతో రాజ్యంలోనికి చేర్చు అంటూ ఎవరి గురించి ప్రార్థిస్తున్నాడు? విశ్వాసుల గురించి, శిష్యుల గురించి ప్రార్థిస్తున్నాడు. ప్రియులారా, నేడు చిన్న చిన్న సందర్భాలకు, చిన్న చిన్న దానిలకు దేవుని దుఃఖపరుస్తూ మనం చిన్న చిన్న వాటికి ఒక సర్టిఫికెట్ కావాలంటే క్రీస్తు కాదు నా దేవుడు అని చెప్తాం. ఒక మరి ఏదైనా ఒక ఉద్యోగం వచ్చే సందర్భం ఉందంటే మాకు క్రీస్తు కాదు, మాకు ఇదే అని మనం చెప్పి ఆయన ఒంటరి వారిని చేస్తున్నాం. కానీ ప్రియులారా గమనించండి, ఆయన మనం ఎప్పుడు ఒంటరి వారిగా చేయడానికి ఇష్టపడటం లేదు. ఎప్పుడు కూడా ఆయన మన కొరకు విజ్ఞాపన చేసే గొప్ప విజ్ఞాపనకర్తగా ఉన్నాడండి. చూడండి, ఎంత గొప్ప ధన్యతను ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, ఆయన నిత్యము మన పక్షంలో ఉంటున్నాడు. నిత్యము ఇదిగో తండ్రి దగ్గర పోరాడుతూ ఉన్నాడు. మనల్ని ఎక్కడ విడిచిపెట్టే సందర్భం కలుగుతుందా, మనం ఎక్కడ నరకానికి పాత్రమైపోతామా అని మన పక్షాన ఆయన పోరాడి తండ్రి దగ్గర వేడుకుంటూ ఉన్నాడు. అయ్యా, బిడ్డల్ని విడవకండి, బిడ్డల్ని దర్శించండి, నాకు ఎట్టి మహిమనిచ్చావో వారికి కూడా అట్టి మహిమనివ్వు తండ్రి అంటూ ఆయన దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎలాంటి స్వభావం మనలో ఉంది ఒకసారి ఆలోచించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను విడిచిపెట్టే స్వభావం నాలో ఉంది.
నీవు నా పక్షంలో విజ్ఞాపన చేస్తున్నప్పటికీ కూడా నిన్ను ఒంటరి వారిని చేస్తున్నాను. క్షమించు నాయనా. ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ నేను సహకరిస్తాను. ప్రార్థన ప్రార్థించుకుందాము. ఆయన సన్నిధిలో ప్రార్థన. పేరు చెప్పడం మంచిది కాదండి, గమనించండి సహోదరి. పేర్లు చెప్తే ఇక్కడ మాత్రమే పేర్లు వినిపిస్తాయి, పరలోకములో పేర్లు వినిపించవు. ప్రభు దగ్గర ప్రార్థన చేయాలనే ఆశ కలిగి క్లుప్తమైన ప్రార్థన చేయాలి, క్లుప్తంగా ప్రార్థన చేయండి. ప్రేరేపించబడిన వారు క్లుప్తంగా ప్రార్థన చేయండి. పేర్లు చెప్పడం మంచిది కాదు ప్రియ సహోదరి. పేరు చెప్తేనే ప్రార్థన చేస్తారు అంటే ఆయన నీ పేరును బట్టి నీ కొరకు విజ్ఞాపన చేయడం లేదు. నీ స్థితిని బట్టి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రార్థన చేయండి. దేవుని ఆయన ఉన్నతమైన మాటలు విని కూడా, ఆయన ప్రేమను మీరు విని కూడా ప్రార్థన చేయకపోతే హృదయాలు కఠినపరుచుకుంటున్నారేమో, ఆయనను విడిచి వెళ్ళిపోయిన వారిగా ఉన్నారు. సహోదరి ప్రార్థన చేయండి.
స్తోత్రం. మహోన్నతుడ, మహాగణుడవయ్యా, ఆశ్చర్యకారుడ, అద్భుతకారుడ, ప్రేమమయుడవయ్యా, ప్రేమించేవాడా, దయ చూపించండి, కరుణ చూపించు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు వందనములు తండ్రి. మహోన్నతుడవయ్యా, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు వందనములు తండ్రి. సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడవయ్యా, ఆది అంతం లేని వాడా, నీకే స్తుతులు స్తోత్రాలు వందనములు తండ్రి. మహాగణుడా, నీకే వందనములు తండ్రి.